హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియో వచ్చేసి చూస్తున్నారు కదండి పిన్నీస్లు. ఈ పిన్నీస్లు వచ్చేసి డైలీ లైఫ్లో మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయండి. ఈ ఐడియాస్ వచ్చేసి ప్రత్యేకంగా కొన్ని అయితే కనుక నేను కొత్తగా కనిపెట్టినవి ఏమీ కాదండి, చాలా మందికి తెలిసినవే. అయినా సరే నాకు తెలిసిన దీని ఉపయోగాలన్నీ కూడా ఈ విధంగా షేర్ చేస్తున్నానండి. చివరి వరకు చూడండి, మీకు తెలియని టిప్స్ కూడా ఒకటి రెండు అయినా సరే ఉండొచ్చండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ ఐడియా చూడండి. చుడిదార్స్ కొన్నప్పుడు ఒక్కొక్కసారి నెక్ అనేది డీప్గా ఉంటుంది. అలా నెక్ డీప్గా ఉన్నప్పుడు నేనైతే ఈ విధంగా పిన్నీస్ పెట్టేస్తున్నానండి. పిన్నీస్ పెట్టినట్టు కూడా తెలీదు, అసలు మనం అక్కడ పిన్నీస్ని పెట్టామన్న విషయమే అర్థం కాదనమాట. అంత నీట్గా పెట్టుకోవచ్చు. ఇక్కడ పట్టీలాగా ఉంది కదండి, ఆ క్లాత్ వచ్చేసి చూడండి 2 లేయర్స్లా ఉంటుంది. అలా నేను ఒక లేయర్కి పిన్నీస్ని పెట్టాను, పైకి అసలు కనిపించకుండా పెట్టుకోవచ్చు. ఇదే విధంగా షర్ట్ బటన్లు ఊడిపోయినప్పుడు కూడా పిన్నీస్ని అలా పెట్టుకోవచ్చండి. నార్మల్గా ఇంట్లో ఉంటే చూసుకుని వేసుకుంటారు, కానీ బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా పొరపాటున బటన్స్ అవి ఊడిపోతే ఏం చేయలేం కదండి ఇంటికి వచ్చే వరకు. అలాంటప్పుడు కూడా ఈ విధంగా పిన్నీస్లు పెట్టుకుంటే అలా ఓపెన్ అవ్వకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకి ఎక్కడ పిన్నీస్ కనిపించదు. చిన్న టిప్స్ అయినప్పటికీ మనకి చాలా హెల్ప్ అయ్యే ఐడియాస్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు సెకండ్ ఐడియా చూడండి. ఇటువంటి టేప్ ఉన్నప్పుడు మనకి అవసరమైన ప్రతిసారి కూడా అది ఎక్కడ ఉందో, స్టార్టింగ్ పాయింట్ ఎక్కడుందో అని ఈ విధంగా వెతుక్కోవాల్సి ఉంటుంది. మనం గోరుతో అదే పనిగా గీకితే కానీ మనకు అర్థం కాదండి. అలా కాకుండా చక్కగా ఈ పిన్నీస్ పెట్టేశామంటే మనకి గుర్తుగా ఉంటుంది. అలాగే టేప్ ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఈ విధంగా తీసినప్పుడు ప్రత్యేకంగా మళ్ళీ మనకి సిజర్తో పని లేకుండా పిన్నీస్తో కూడా ఈజీగా ఈ విధంగా కట్ చేసుకోవచ్చండి. ఇది కూడా అందరికీ ఉపయోగపడే ఐడియానేనండి. ఇప్పుడు ఇంకా థర్డ్ ఐడియా చూద్దాం. మనం ఎప్పుడైనా పెళ్ళిళ్ళప్పుడు, ఫంక్షన్లప్పుడు, పండుగలప్పుడు చక్కగా మనం ఈ విధంగా ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే బాగుంటుంది కదా. అలాగే బ్యాంగిల్స్ కూడా ఇలా సెట్స్గా చేసి పెట్టుకుని, పిన్నీస్ ఉంటుంది కదండి, పెద్ద పిన్నీస్ తీసుకోవాలి. పెద్ద పిన్నీస్ తీసుకుని ఈ విధంగా పెట్టుకుంటే గాజులు ఇంకా మనకి నీట్గా అలాగే ఉంటాయండి. అన్నీ కలిపేసి ఒక బాక్స్లో పెట్టుకున్నా కూడా మనకి తర్వాత రెడీ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఫోర్త్ ఐడియా చూద్దాం. బ్లౌజులు వేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి ఈ ఇబ్బంది అనేది అందరికీ ఉంటూనే ఉంటుంది. బ్లౌజ్కి ఈ విధంగా కింద వైపున 2 కాజాలు ఇస్తారు కదండి, అలా రెండో కాజాకు పెట్టినా సరే నడుము లూజ్గా ఉన్నప్పుడు మనకి కావలసినంత డిస్టెన్స్లో ఈ విధంగా పిన్నీస్లు పెట్టుకోవచ్చండి. కాజా కింద ఈ విధంగా పిన్నీస్ని పెట్టుకోవచ్చు. అంటే అప్పటికప్పుడే మనం ఏం చేయలేం కదండి, కాజా కుట్టుకునే టైం లేకపోతే ఈ విధంగా పిన్నీస్ పెట్టుకోవచ్చు. ఇలా పిన్నీస్ మాత్రం వాష్ చేసేటప్పుడు తీసేయాలండి, ఉంటే కనుక రస్ట్ పడుతుంది, బ్లౌజ్ కూడా పాడైపోతుంది. అలా మధ్యలో ఎక్కడైనా కాజా ఊడిపోయినప్పుడు కూడా ఈ విధంగా పిన్నీస్ పెట్టుకుంటే కాజాలాగా పనిచేస్తుంది. ఈ టిప్ వచ్చేసి అప్పటికప్పుడు మనకి టైం లేదు అనుకుంటేనే ఈ విధంగా పిన్నీస్లు వాడాలండి, లేదంటే పిన్నీస్ అదే పనిగా పెడుతూ ఉన్న బ్లౌజులకి హోల్స్ కూడా పడతాయి. ఇప్పుడు ఫిఫ్త్ ఐడియా చూద్దాం. కిచెన్లో మనకి ఇలాంటి ప్లేట్స్ ఉంటాయి కదా, అంచులు కొద్దిగా వెనక్కి ఫోల్డ్ అయి ఉంటాయి.
అటువంటి ఫోల్డింగ్లో ఈ విధంగా మట్టి మురికైనా పేరుకుంటుందండి. జిడ్డంతా కూడా చూడండి ఈ విధంగా పేరుకుని ఉంటుంది. దాన్ని మనం అప్పుడప్పుడు పిన్నీస్తో ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. మనం స్క్రబ్బర్తో క్లీన్ చేసినా సరే పోంది, ఈ విధంగా పిన్నీస్తో అయితే క్లీన్ చేసుకోవచ్చు. అలాగే కుక్కర్ విజిల్స్ ఉంటాయి కదా, కుక్కర్ విజిల్స్ కూడా అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోకపోతే లోపల అన్నం మెతుకులు అవి ఉండిపోతాయండి. తర్వాత కుక్కర్ పెట్టినప్పుడు మనకు విజిల్స్ సరిగ్గా రావు, స్ట్రక్ అయిపోయి ఒక్కోసారి కుక్కర్ కూడా పేలిపోతూ ఉంటుంది. అందుకే ఈ విధంగా ఈ సన్న హోల్స్లో పిన్నీస్తో క్లీన్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తాయి. ఈ టిప్ కూడా అందరికీ హెల్ప్ అవుతుంది కదా. ఇప్పుడు ఇంకా సిక్స్త్ టిప్ చూద్దాం. అందరి ఇళ్లలో కూడా ఇలాంటి చిన్న చిన్న కీస్ ఉంటాయి కదండి. ప్రతిరోజు వాడుకునే కీస్ అయితే కనుక కీ చైన్లు పెట్టుకుంటాము. అలా కాకుండా ఇలా ఇంట్లో చిన్న చిన్న ఉంటే కనుక ఎక్కడో చాట పెట్టి మర్చిపోతూ ఉంటాం కదండి. అలా చిన్న చిన్న కీస్ ఉన్నప్పుడు ఈ విధంగా పిన్నీసు పెట్టి ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చండి. మనకి మిస్ అవ్వకుండా ఉంటాయి. మనకి ఇవి ఎప్పుడో కానీ అవసరం పడతాయి. అలాంటప్పుడు వెతుక్కున్న దొరకవండి. ఈ విధంగా సర్దుకుంటే చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా సెవెంత్ టిప్ చూడండి. మన దగ్గర ఇటువంటి గమ్ బాటిల్స్ అప్పుడప్పుడు డ్రై అయిపోతూ ఉంటాయండి. అంటే ఆ హోల్ అనేది బ్లాక్ అయిపోతుందండి. చూడండి లోపల గమ్ ఉంది కానీ రావట్లేదు. ఇలాంటప్పుడే మనం చక్కగా పిన్నీస్తో మళ్ళీ ఈ విధంగా హోల్ పెట్టుకుంటే వాడుకోవచ్చు. చాలా సింపుల్ అండి. నాకు తెలిసి ఇవి చాలా మందికి తెలిసే ఉంటాయి. ఈ జనరేషన్లో ఎవరికైనా తెలియని పిల్లలు ఉంటే కనుక ఈ వీడియో చూస్తే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. మనం రెగ్యులర్గా వాడనప్పుడే ఇలా జరుగుతుందండి. ఒక్కొక్కసారి గమ్ అయిపోయిందేమో అని బాటిల్స్ పడేస్తూ ఉంటారు పిల్లలు. ఇప్పుడు ఇంకా లాస్ట్ ఐడియా అండి, ఎయిత్ ఐడియా చూద్దాం. ఈ ఐడియాని చూసి మాత్రం నన్ను తిట్టుకోవద్దండి. నేను కూడా ఇది చిన్నప్పుడు చూసిన టిప్ అండి. మా తాత ఇలా చేసేవాళ్ళు అనమాట. పొలానికి ఇలా స్లిప్పర్స్ వేసుకెళ్ళినప్పుడు అడుగున ఇలా బటన్ లాంటిది ఉంది కదండి, ఆ బటన్ లాంటిది ఊడిపోతే చెప్పులు ఇంకా వేసుకోవడానికి పనికిరావు. అలాంటప్పుడు పిన్నీస్ని ఈ విధంగా పెట్టి మళ్ళీ వాడుకునేవాళ్ళండి. ఇంటికి వచ్చే వరకైనా సరే మనకి కావాలి కదా, పిన్నీస్ని ఈ విధంగా పెడితే మళ్ళీ వేసుకోవడానికి బాగుండే అనమాట. ఇప్పుడున్న జనరేషన్లో అయితే మనం ఏ మార్కెట్కు వెళ్ళినప్పుడు లేదంటే వాకింగ్కి వెళ్ళినప్పుడు పొరపాటున తెగిపోయినప్పుడు మాత్రం ఈ టిప్ హెల్ప్ అవుతుందండి. ఇవాళ వీడియోలో టిప్స్ ఇవేనండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. Thanks for watching.